అందరికీ నమస్తే అండి. ఈరోజు ఉదయమే చెప్పాను నేను, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాడు, ఒకవేళ వచ్చినా సరే 5 నిమిషాలు కూడా అసెంబ్లీలో కూర్చోలేడు అని చెప్పేసాను. ఈరోజు కూడా అదే జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం ముందు వరకు కూడా అసెంబ్లీలో అడుగుపెట్టల, అంటే తన వంతు వచ్చే వరకు కూడా అసెంబ్లీలో అడుగుపెట్టల. తనను పిలిచే ఒక్క 2 నిమిషాల ముందు మాత్రమే అసెంబ్లీలోకి అడుగుపెట్టాడు, ప్రమాణ స్వీకారం చేశాడు. అక్కడ ఉన్న ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రులకి నమస్కారం చేశాడు, ప్రమాణ స్వీకారం చేశాడు. ప్రమాణ స్వీకారం చేయగానే బుచ్చి చౌదరి గారికి వెళ్ళి అభివాదం తెలిపాడు. తెలపంగానే మళ్ళీ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. నమ్మట్లేదా? నేను ముందే చెప్పాను కదా, 5 నిమిషాలు కూడా కూర్చోలేడు. అధికారం లేకపోతే అసెంబ్లీలో ఒక 5 నిమిషాల పాటు కూర్చోలేడు జగన్మోహన్ రెడ్డి. ఒకసారి ఈ వార్త వినిపిస్తా, ఒకసారి వినండి.
అలాగే అసెంబ్లీకి చేరుకున్న వైసీపీ అధినేత వైఎస్ జగన్ మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం చేశారు. వైఎస్ జగన్ మోహన్ అంటూ మొదలుపెట్టి ఎమ్మెల్యేగా ప్రమాణ పత్రాన్ని చదివారు ఆయన.
ఆ మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం చేయడానికి గల కారణం కూడా చంద్రబాబు నాయుడు గారే. వైసీపీ పార్టీ తరపు నుంచి ఒక అభ్యర్థన వచ్చింది. పయ్యావుల కేశవ్ గారికి ఒక విజ్ఞప్తి చేశారు. సాధారణ ఎమ్మెల్యేలా కాకుండా జగన్మోహన్ రెడ్డిని కాస్త ముందే ప్రమాణ స్వీకారం చేయించాలి, ఇది మా రిక్వెస్ట్ అని చెప్తే చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు చేసుకొని సరే అలాగే అన్నవ్వండి, ఎలాగా ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా, మేము ఆ మాత్రం గౌరవం ఇస్తాం జగన్మోహన్ రెడ్డికి, ఎంత కాదన్నా మాజీ ముఖ్యమంత్రి కాబట్టి మేము ఆ మాత్రం గౌరవం ఇస్తాం ఆయనకి, చేసి తగలాడమని చెప్తే చేసాడు. చేసి సభలో 5 నిమిషాలు కూడా కూర్చోకుండా వెళ్ళిపోయాడు. ఒకసారి ఆ వార్త కూడా వినండి.
మొదలుపెట్టి ఎమ్మెల్యేగా ప్రమాణ పత్రాన్ని చదివారు ఆయన. ప్రొటెం స్పీకర్ ని కలిసి శుభాకాంక్షలు చెప్పారు. అనంతరం అసెంబ్లీ నుంచి వెళ్లిపోయారు వైఎస్ జగన్.
మరి ఆ మాత్రానికి రావడం దేనికి? ఆ మాత్రం దాన్ని నువ్వు అసెంబ్లీకి రావడం దేనికి? ఉండాలి కదా, సభా మర్యాదలు పాటించాలి కదా, పాటించాలా వద్దా? ఒకవేళ లెక్క ప్రకారం చూసుకుంటే, ఆల్ఫాబెటిక్ లైన్ ప్రకారం చూసుకున్నా సరే నువ్వు చివరిలో ప్రమాణ స్వీకారం చేయాలి, అవునా? నీకు గౌరవం ఇచ్చి మాజీ ముఖ్యమంత్రి కాదని చెప్పి గౌరవం ఇచ్చి మంత్రుల తర్వాత నీకు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కల్పిస్తే నువ్వు అసెంబ్లీలో కూర్చోకుండా నువ్వు బయటికి వెళ్ళిపోయి ఏం పీకుతావు నువ్వు? నీకు పీకే పనే ఉంది బయట, అసెంబ్లీలో కూర్చోవచ్చు కదా, కూర్చోవాలా లేదా నువ్వు? నీకు ఆ బాధ్యత ఉందా లేదా? అధికారం లేకపోతే 5 నిమిషాల పాటు కూర్చోలేడు. అధికారంలో ఉంటే కనుక విర్రవీగిపోతాడు, 2 కొమ్ములు వచ్చేస్తాయి. 2 కొమ్ములు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు నానా మాటలు అనిపించేస్తాడు, బూతులు తిట్టించేస్తాడు, ముసిముసిల్లో నవ్వేస్తాడు, విర్రవీగిపోతాడు. అదొక రకమైన కొవ్వు మాట. అధికారం లేకపోతే ఇలాంటి పరిస్థితి మాట. వచ్చాడు, ప్రమాణ స్వీకారం చేసాడు, బుచ్చి చౌదరి గారి దగ్గరికి వెళ్ళాడు, శుభాకాంక్షలు తెలిపాడు, అలాగే మెట్లు దిగాడు, అలాగే బయటికి వెళ్ళిపోయాడు.
ఇది పరిస్థితి. నువ్వు మళ్ళీ ప్రజల పక్షాన పోరాడేవాడివి. నిన్న పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద ఉపన్యాసాలు, ఆ మాత్రానికి దేనికి వచ్చావు? ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చావా? సిగ్గు అనిపించట్లా? కనీసం సభా మర్యాదలు పాటించాలి కదా, నువ్వు ఒక ఎమ్మెల్యేవు కదా. మిగిలిన ఎమ్మెల్యేలు అందరూ కూర్చోలేదు అసెంబ్లీలో, కూర్చున్నారా లేదా? సభా బాధ్యతలు కదా, సభా మర్యాద కదా, పాటించాలి కదా మనం. బయటికి వెళ్ళిపోయి ఏం పీకేస్తావు? నీ ఛాంబర్లోకి వెళ్ళిపోయి ఏం పీకే పాటు ఉంది నీకు అసలు? నీకేం పని ఉందని? ఇప్పుడు ప్రతిపక్ష నేత కూడా కాదు కదా నువ్వు, సాధారణ ఎమ్మెల్యేవు కదా. నువ్వు 10 నిమిషాలు కూర్చుంటే కాదా? మిగిలిన సభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు కదా, చూడొచ్చు కదా. చూస్తే నీ సొమ్ము ఏమైనా పోయిందా? తొందర ఏదో పెద్ద పీకే పాటు ఉన్నట్టు ఏనా బొచ్చు ఉండదు. మళ్ళీ ఏదో ఒక మీటింగ్ పెట్టేసుకుంటాడు, మళ్ళీ ఏడ్చే ప్రయోగాలు చేస్తాడు. చంద్రబాబు నాయుడు గారు తప్పు అసలు. నీకు ముందుగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కల్పించినందుకు చంద్రబాబు నాయుడు గారు తప్పు, అది నీ తప్పు కాదు. కూర్చోబెట్టాల్సింది అలాగా కూర్చోబెట్టి నీ లైన్ ఎప్పుడైతే వచ్చిందో, నీ ప్రస్తావన ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే నేను పిలిచి ప్రమాణ స్వీకారం చేయితే బాగుండేది. అప్పుడు ఏ మధ్యాహ్నం ఏ సాయంత్రం అయ్యేది, దరిద్రం వదిలేది, చివరిలో వచ్చుండేది, లాస్ట్లో వచ్చుండేది. సిగ్గనిపించలే జగన్మోహన్ రెడ్డి అసలు? 5 ఏళ్ల కాలం పాటు ముఖ్యమంత్రిగా చేసావు కదా, కనీసం గౌరవం ఇవ్వాలి కదా, అసెంబ్లీకైనా గౌరవం ఇవ్వాలి కదా, నువ్వు సభా మర్యాదలు పాటించాలి కదా మనం. అంటే నీ ఇష్టమా అదేమన్నా వచ్చి వెళ్ళిపోవడానికి? వచ్చాడు, ప్రమాణ స్వీకారం చేసాడు, వెళ్ళిపోయాడు. హేళన చేస్తారని చెప్పేసి అని ముందు కూడా రాలా తెలుసా మీకు? అందరు ఎమ్మెల్యేలతో పాటు సభలోకి ముందు కూడా రాలా. తన వంతు ఎప్పుడైతే వచ్చుద్దో, తనని ఎప్పుడైతే పిలుస్తారో ఆ పిలిచే ఒక 2 నిమిషాల ముందు మాత్రమే వచ్చాడు సభలోకి. సభలోకి వచ్చాడు, ప్రమాణ స్వీకారం చెప్పాడు, అందరికీ నమస్కారం చేశాడు, ఇంక ముఖం తీపించుకోలేకపోయాడు, సిగ్గుపడ్డాడు, ముఖం చెల్లక సభలోంచి బయటికి వెళ్ళిపోయాడు. పైగా మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడే వ్యక్తులు ఇక్కడ, పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేయాలి మనం ఇక్కడ, అందరికీ పాఠాలు చెప్పేయాలి. సిగ్గు అనిపించట్లేదు అసలు, కొంచెం కూడా సిగ్గు అనిపించట్లా పారిపోవడానికి? అలాగా అసెంబ్లీ నుండి పారిపోవడానికి ఉండి సమాధానం చెప్పలేక ఇంకేముంది అంటే ఇవాళ క్వశ్చన్లు ఏమి ఉండవు, పరిపాలనా విధాన ప్రసంగాలు ఏమి ఉండవు, కేవలం ప్రమాణ స్వీకారాలు మాత్రమే ఉంటాయి ఇవాళ. ఎందుకు నీకు అంత భయం? ఒక పక్క నారా లోకేష్ గారిని చూడలేడు, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారిని చూడలేడు, వాళ్ళని చూసి తట్టుకోలేడు, వాళ్ళని చూసి నిజంగా తట్టుకోలేడు, తట్టుకోలేక ఇవాళ పారిపోయాడు.
వాళ్ళిద్దరిని చూసి తట్టుకోలేక కడుపు మండిపోయి మనం గతంలో అనేక రకాలుగా మాట్లాడాము, మాట్లాడిపించాము. కేవలం ఇద్దరు వచ్చారంతే. వైసీపీ తరఫున ఇద్దరంటే ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చారు. జగన్మోహన్ రెడ్డితో కలిపి ముగ్గురు. ఆ ముగ్గురు కూడా ఎక్కడో చివరిలో లాస్ట్లో పడదొబ్బారు వాళ్ళని. ఆ అవమాన భారం భరించలేక, అవమాన భారం ఏం కాదు, కావాలని కూర్చోబెట్టింది ఏం కాదు. ఇప్పుడు నిజంగా ప్రతిపక్ష హోదా ఉండుంటే కనుక ఖచ్చితంగా ముందు వరుసలో కూర్చుందుడేమో. ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి సాధారణంగా ఆల్ఫాబెటిక్ ప్రకారం తన నెంబర్ ఏదైతే ఉందో, తను ఏ స్థానంలో అయితే కూర్చోవాలో ఆ స్థానంలోనే కూర్చోబెడతారు. దానికి ఫీల్ అయిపోవాల్సిన అవసరం కూడా లేదు. అది ప్రజా తీర్పు, ప్రజా తీర్పును మనం గౌరవించాలి. నీకు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉండాలి. సభలో ఉండాలని ఇంగిత జ్ఞానం నీకు ఉండాలి. ఉండకుండా పారిపోవడం కాదు, పిరుకోల్లాగా ఉండి సమాధానం చెప్పాలి. గతంలో మనం అవమానించినట్టు నేను ఎవ్వరూ అవమానించట్లేదు, అవమానించే ఉద్దేశం ఎవ్వరికీ లేదు. ఒకవేళ అలా ఉంటే కనుక చంద్రబాబు నాయుడు గారు మీరు పంపిన అభ్యర్థి ఏదైతే ఉందో, రిక్వెస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా తిరస్కరించేవాళ్ళు. అలా కుదరదు. లెక్క ప్రకారం తను ఏ వరుసలో అయితే ఉన్నాడో, తన పేరు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే వచ్చి ప్రమాణ స్వీకారం చేయనివ్వండి అని చెప్పి సింపుల్గా ఒక ముక్క చెప్పినా కానీ చంద్రబాబు నాయుడు గారిని ఎవ్వరూ క్వశ్చన్ చేసేవాళ్ళు కాదు లెక్క ప్రకారం. అవునా? నీకు అంత మర్యాద ఇచ్చినప్పుడు నువ్వు ఉండాలి కదా సభలో. ఉండకుండా వెళ్ళిపోయి ఏం చేస్తావు నువ్వు అక్కడ? అసలు నీ ఛాంబర్లోకి వెళ్ళిపోయి ఏం చేస్తావని అసలు అన్నీ అడుక్కోవడమే. మనం అధికారంలో ఉంటే ఎర్రవేగిపోతాం, అధికారం కోల్పోతే అడుక్కోవడమే. నా కారు లోపల పంపించండి, నేను లోపల వరకు వస్తాను, ఈ ఒక్క రోజుకి నన్ను అనుమతించండి, రేపు నుంచి నేను ఎలాగ అసెంబ్లీకి రాను కాబట్టి మీరు అనుమతించినా అనుమతించకపోయినా నాకు పెద్ద నష్టం ఏమీ లేదు. సిగ్గుపడే, కనీసం అసెంబ్లీని గౌరవించడం నేర్చుకో. సంస్కారం ఎలాగా లేదు నీ బతుక్కి. కనీసం సభనైనా గౌరవించడం నేర్చుకో నువ్వు. ఏ అందరూ కూర్చోలేదా? మిగిలిన ఎమ్మెల్యేలు కూర్చోలేదా? ఏ నువ్వేనా స్పెషలా? నువ్వేనా పైనుంచి దిగొచ్చావా? ఒక ఎమ్మెల్యేగా ఉండి నువ్వు సభలో ఉండాల్సిన బాధ్యత నీ పైన ఉంది కదా, ఎందుకు వెళ్ళిపోయావు నువ్వు? సభా మర్యాదలు నువ్వు పాటించాలి కదా. పైగా బుచ్చి చౌదరి గారి దగ్గరికి వెళ్ళి ఓదార్చేస్తున్నాడు. ఆయన ఓదార్తున్నాడో ఈయనకి ఈయన ఓదార్చుకుంటున్నాడో మాకు అర్థం కావట్లా. పైగా అదొక దరిద్రం మాకు. మళ్ళీ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా అంతే, పేరు మర్చిపోయాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనాల్సింది వైఎస్ జగన్మోహన్ అనే నేను. జనాలకి వెనకాల తోక ఖచ్చితంగా ఉంటుందిలే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అనే తోక ఖచ్చితంగా ఉంటుంది. ఈసారి అది లేదు, మర్చిపోయాడు, ఫీజులు ఎగిరిపోయినాయి మాట. ఎప్పుడైతే అసెంబ్లీలో నారా లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారిని చూసాడో అప్పుడే ఫీజులు ఎగిరిపోయినాయి.
ఏదో నామకే వస్తే అందరికీ నమస్కారం పెట్టుకుంటూ వచ్చాడు, ఎక్స్పెక్ట్ చేయలేదు ఎప్పుడు కూడా ఆ పరిస్థితి మనకు వచ్చుద్దు అని చెప్పేసి అని. కానీ అది సభా మర్యాద, ఖచ్చితంగా ముఖ్యమంత్రికి మంత్రివర్గంలో ఉన్న అందరికీ కూడా అభివాదం చేసుకుంటూ వెళ్ళాల్సిందే. అంటే నువ్వు ప్రతిపక్ష నేత కూడా కాదనుకో, నీ గురించి మాట్లాడుకోవడం కూడా టైం బొక్క, కానీ తప్పదు. గతంలో ముఖ్యమంత్రిగా చేసావు కదా, నీ బాగోతాలు కూడా బయట పెట్టాలి కదా. ఇక నుంచి ఇలాంటి లఫూట్ పనులు చేయమాక, రా అసెంబ్లీకి రా, అసెంబ్లీకి వచ్చి చక్కగా మాట్లాడు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు, సభలో ఉండు, అధికార పక్షంలో ఉన్న నాయకులు మంత్రులు ఏ విధంగా మాట్లాడుతున్నారో చూసి నేర్చుకో. రానున్న కాలంలో మీ మంత్రులు మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పు, ఒరే నాన్న రాజకీయాలంటే ఇవిరా, మనం బూతులు మాట్లాడడం కాదు రాజకీయాలంటే, సబ్జెక్ట్ పరంగా మాట్లాడాలి, ప్రజలకి అర్థమయ్యే విధంగా మాట్లాడాలి. మనం బూతులు మాట్లాడితే ప్రజలు మన ముఖం తుప్పుకుని ఉమ్మేస్తారు, ఆల్రెడీ వేసారు మన ముఖాన్ని అని తెలుసుకోవాలా. తెలుసుకోకుండా పారిపోకూడదు. ప్రమాణ స్వీకారం చేసి టపక్కన పారిపోయాడు అంతే. మళ్ళీ తుపాకీ దెబ్బకు దొరికితే ఒట్టు, అక్కడ ఉంటే ఒట్టు. ఏ అంత నామోజు దేనికి? ఎవరు నవ్వుతారు నిన్ను చూసి? నవ్వే పరిస్థితుల్లో కూడా నువ్వు లేవు కదా. నిన్ను చూసి ఎవడైనా హేళన చేస్తాడా? అంత కుసంస్కారులు ఎవడైనా ఉన్నాడా? ఆ సభలో అంత కుసంస్కారులు ఎవ్వరూ లేరు. అందరూ ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులే, అందరూ చదువుకున్న వ్యక్తులే. నీలాగా లేబర్ గాళ్ళు అందరినీ తీసుకొచ్చి మంత్రి పదవులు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ గారినో పవన్ కళ్యాణ్ గారినో బూతులు తిట్టించే వ్యక్తులు ఎవరో కాదు. అందరూ పెద్ద పెద్ద చదువులు చదివిన వ్యక్తులే, అందరికీ సంస్కారం ఉంది. నిన్నెవ్వరూ హేళనగా మాట్లాడరు, నిన్నెవ్వరూ చులకనగా మాట్లాడరు. సభలో కూర్చోవచ్చు నువ్వు, నీకు ఇవ్వాల్సిన మర్యాద నీకు ఇవ్వాల్సిన గౌరవం ఖచ్చితంగా ఇస్తారు మాజీ ముఖ్యమంత్రిగా. అంటే బయట మా బోటోళ్ళు మాట్లాడితే పక్కన పెట్టే, మా బోటోళ్ళు మాట్లాడితే మాట్లాడుతూనే ఉంటాం. మా బోటోళ్ళు మాట్లాడేది వేరు, సభలో నీ గురించి నిన్ను ఉద్దేశించి మాట్లాడేది వేరు. సభలో నిన్నెవ్వరు కూడా అవమానించరు, అందరూ చదువుకున్న వ్యక్తులే. నీలాగా అందరినీ లేబర్గాలను తీసుకొచ్చి మంత్రి పదవులు ఇవ్వలా, అందరూ కూడా ఉన్నతమైన స్థాయిలో ఉన్న వ్యక్తులే, అందరూ పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వ్యక్తులు. వాళ్ళందరికీ తెలుసు మాట, మనం ఏ విధమైన భాష వాడాలి, ఎలా మాట్లాడాలి అనేది వాళ్ళందరికీ తెలుసు. నువ్వు అక్కడ కూర్చున్నా కానీ ఏ ఒక్క మంత్రి కూడా లెగిసి నిన్ను పన్నెత్తి మాట అనరు అనే ఉద్దేశం ఎవ్వరికీ లేదు. నీకు వాళ్ళకి తేడా అదే, నీకు చంద్రబాబు నాయుడు గారికి తేడా అదే. నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటే మంత్రివర్గంలోకి లేబర్ నా కొడుకులు అందరినీ తీసుకొస్తావు, పనికిమాలిన ఎదవలందరినీ తీసుకొస్తావు. తీసుకొస్తావా లేదా? నిశానిగాలను తీసుకొస్తావు, వాళ్ళకి ఏనా బొచ్చు తెలియదు. 7వ తరగతి 8వ తరగతి చదివిన ఎదవలందరినీ తీసుకొచ్చి మంత్రి పదవులు కట్టబెట్టేసి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టి అంటే లోకేష్ గారిని బూతులు తిట్టి అని చెప్పి తిట్టించేస్తావు. వాళ్ళకి ఏమాత్రం సబ్జెక్ట్ ఉండదు. ఈరోజు ప్రభుత్వంలో మంత్రివర్గంలో చూడు, నువ్వు ఎవరి పేరైనా చెప్పు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఉన్నతమైన చదువులు చదువుకున్న వ్యక్తులే, ప్రతి ఒక్కరు కూడా సంస్కారవంతంగా మాట్లాడే వ్యక్తులే. నిన్ను ఎవరు కూడా వ్యక్తిగతంగా దూషించరు. ఆ కుసంస్కారం నీతోనే పోయింది. మేము అది కోరుకున్నట్ల. మేము గతంలో కూడా చెప్పాం, గతంలో చాలా వీడియోలో కూడా చెప్పాను నేను. మేము అది కోరుకున్నట్లేదు. అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా కుటుంబ సమేతంగా టీవీల ముందు కూర్చొని చూడాలి అసెంబ్లీ సమావేశాలు. అసలు ఏం జరుగుతుంది, పరిపాలనా విధానాలు ఏంటి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి, ఏ మంత్రి ఏం మాట్లాడుతున్నాడో, రాజకీయాలంటే ఏంటి, అవన్నీ కూడా తెలుసుకోవాలనే ఆతృత అందరికీ ఉంటుంది. మేము కోరుకునేది కూడా అదే. అందరూ కూడా ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాలు చూడాలి, తెలుసుకోవాలి. నువ్వు కూడా కూర్చుంటే నీకు కూడా అర్థమయ్యేది. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయావు, ఈ ఉపయోగం ఏముంది చెప్పు? నువ్వు వచ్చి ఉపయోగం ఏముంది? ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చావా? ఆ మాత్రం నాకు ఎక్కడ దాకా రావడం ఎందుకు? అసెంబ్లీకి వెళ్ళడం దేనికి నువ్వు అసలు? ఏమన్నా అంటే మళ్ళీ గొక్కెట్టి ఎడుతారు. మీరు చేసే పనులకి ఇలాంటి లఫుట్ పనులు అన్నీ చేస్తూ ఉంటారు. సిగ్గుపడు ఎక్కడైనా కానీ.